హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ఈ వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో నాకైతే సెకండ్ ఫ్రైడే అయితే కుదరట్లేదు ఫ్రెండ్స్. సో థర్డ్ ఫ్రైడే చేసుకుంటున్నాను. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అమ్మవారికి ముందుగానే శారీ డ్రాపింగ్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అమ్మవారిని రెడీ చేయడానికి అయితే మనం ఏదైనా ఒక వస్తువు పెడతాం కదా ఫ్రెండ్స్, ఆ వస్తువులో కంపల్సరీ రైస్ అయితే మాత్రం వేయాలి. ఎంటీది అయితే మనం పెట్టుకోకూడదు, ఎంటీది యూస్ చేయకూడదు. ఏది పెట్టుకున్నా సరే దాంట్లో మనం అయితే రైస్తోనే మనం పెట్టుకోవాలి. సో నేనైతే ఇంకా అమ్మవారికి జ్యువెలరీ కూడా వేసేస్తున్నాను. అంతా నేను సెట్ చేసుకొని ముందుగానే నేను పక్కన పెట్టుకున్నాను నాకు ఏ వస్తువులు కావాలో అవన్నీ. సో అమ్మవారిని అయితే నేను అలా చేసుకున్నాను. మనం కలసానికి కొబ్బరికాయ యూస్ చేస్తాం కదండి, దానికైతే మనం మొత్తం పసుపు అప్లై చేసి దాని మీద కుంకుమతో నేనైతే ఓం చేసుకున్నాను. ఇప్పుడు ఆ కొబ్బరికాయ పైన అయితే మనం బ్లౌజ్ పీస్ సెట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం నేను ఆల్రెడీ మడత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర ఏ వస్తువు యూస్ చేసినా సరే వస్తువుకి అయితే పసుపు కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో బ్లౌజ్ పెట్టుకున్న తర్వాత మనం అయితే వాటికి గాజులు కూడా పెట్టాలి. గాజులు అమ్మవారికి రూపు కూడా మనం దానికి పెట్టేసుకోవాలి. నేనైతే అమ్మవారి రూపు చేసుకున్నాను. సో నేను ఆ రూపుని కూడా అమ్మవారికి వేసేసాను. మనం ఇలా అమ్మవారిని శారీ కట్టి తయారు చేస్తే అమ్మవారు మన ఇంటికి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. సో నాకైతే ఇలా చేయడం అయితే చాలా ఇష్టం. పూజ అయితే అమ్మవారిని ఇంట్లో ఉన్న ఫీలింగ్గా ఉంటుంది. ఆ రోజంతా నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది పూజ. సో అలానే నేను పసుపుతో వినాయకుడిని కూడా చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే అయితే వినాయకుడిని మనం పసుపుతో చేసుకుని వినాయకుడికి ఫస్ట్ పూజ చేయాలి ఫ్రెండ్స్. సో అలా చేసుకుంటేనే మనకు మంచిది. వినాయకుడి పూజ కంపల్సరీ చేసుకోవాలండి. సో నేనైతే అమ్మవారికి అయితే పదకొండు నైవేద్యాలు చేసుకున్నానండి. మీకు కావాలంటే మన ఇష్టం, మూడు చేసుకోవచ్చు, ఐదు చేసుకోవచ్చు, ఏడు చేసుకోవచ్చు, తొమ్మిది, పదకొండు ఇలా కూడా చేసుకోవచ్చు. మన ఓపిక బట్టి ఉంటుంది. సో నేనైతే అమ్మవారికి అలా చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే నేనైతే దీపారాధన స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మా ఇంట్లో కూడా మా చిన్న మహాలక్ష్మి ఉంది ఫ్రెండ్స్, తనే నా కూతురు.
సో ఫైనల్గా అయితే మా వరలక్ష్మీదేవి వ్రతం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి.